హలో అండి, ఇప్పుడు మీరు చూస్తుంది ప్లేస్ ఆర్డర్ చేయాలంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. ముందు మనం చూస్తుంది త్రీ పీస్ సెట్ అండి. టిష్యూ మోడల్ అండి, టిష్యూ సాఫ్ట్ టిష్యూ అండి. దీన్ని క్లాత్ వచ్చేసి దుపట్టా యాషన్ ఇస్తాడండి. దీంట్లో మనకి ఎక్స్ త్రిబుల్ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇంకా బ్లాక్ వచ్చేసి బ్లాక్ కూడా సాఫ్ట్ కూడా మీకు కూడా త్రీ పీస్ సెట్ ఏనండి. ఇది కూడా soft soft three piece set అండి. ఇది బ్లాక్ షేడ్ వస్తుంది, దుపట్టా ఉంటుంది. ఇంకా medium, large, X L, three double X L దాకా ఉంటుందండి సైజు. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇంకా శారీ వచ్చేసి సెమీ డోలా క్రీమ్ బార్డర్ వస్తుందండి మనకి. సెమీ డోలాలో క్రీమ్ బార్డర్, జరీ లైన్స్ వస్తాయి. క్రీమ్ బార్డర్ వస్తుంది, వీవింగ్స్ ఉంటాయండి. వీవింగ్ ఉంటుంది బార్డర్ అంతా. బ్లౌజ్ యాష్ ఆన్ ఫర్ ఇస్తాడండి మనకి. బెస్ట్ ప్రైస్లో ఉందండి మనకి. దీనికి బ్లౌజ్ అనేది భలేగా ఇచ్చాడు చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది మనకి. శారీ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి డోలా గోర్గ్రేట్ అండి. సెమీ డోలా గ్రేట్ లెహరీ డిజైన్స్ అండి. ప్రింట్ ఉంటుంది, ప్రింట్ కింద ఉంటుందండి. వీవింగ్ వీవింగ్స్ బార్డర్ అంతా ఉంటాయండి. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇస్తాడు, బ్లౌజ్ యాజ్ ఏ షోలో చూపించినట్టుగానే ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చేసేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి. మీకు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఇదే అండి. దీంట్లో కలర్స్ ఉన్నవండి, చూసుకోండి. ఇందాక మధ్యలో బ్లూ వేరేది, అది చెప్తాను. దీంట్లో కలర్స్ ఉన్నవి. ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది మీకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ షిప్లోనే ఉంటుందండి, మీకు ఫ్రీ షిప్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి వచ్చేసి బెనారస్ సెమీ గద్వాల్ శారీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి. బెనారస్ సెమీ గద్వాల్ శారీ అండి. ఊటీస్ ఉంటే all over sari floral weaving ఉంటుందండి. అండ్ బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజే యాజ్ ఏ షోన్ అండి. ఇది వచ్చేసి చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది మనకి. ఇందులో కూడా కలర్స్ ఉన్నవి. అందరికీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. Semi Gadwal, Banaras semi Gadwal fifteen hundred పడుతుంది. ఇది ఇందాక చూపించిన శారీ అండి. అందులో కలర్స్ అటు ఇటుగా పెట్టాను నేను, ఎందుకంటే మీకు ఏదైనా కావాలంటే నాకు పిక్ తీసి పంపించాలి, అందుకని చెప్పేసేసి అలా పెడతాను. బ్లాక్ నుంచి ఇంకా అన్ని కలర్స్ ఉన్నాయి, నేను చెప్పేస్తాను. కలర్స్ లేకపోతే నేను చెప్పడం జరగదు. అదొకటి మీరు చూడండి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ నేను ఇచ్చాను కదండి, దాని మీద దానికి సెండ్ చేయండి. నేను కాస్ట్ పెడితే మీకు ప్లేస్ ఆర్డర్ అనేది చేస్తాను. ఇంకా మధ్యలో ఒక శారీ వచ్చింది కదండి, అది కాస్ట్ చెప్తాను. దానికి రిలేటెడ్ శారీ ఇప్పుడు వస్తుంది చూడండి.
ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసింది డోలా చిన్నాన్ శారీస్ అండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. సాఫ్ట్ డోలా చిన్నాన్ శారీస్ అండి. మ్యాంగో బూటీస్ ఉంటాయి, వీవింగ్ ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే థౌజండ్ పడుతుందండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. ఎవరికైనా బుక్ చేసుకోవాలంటే నా నా నెంబర్కి వాట్సాప్ చేయండి.